చేసుకోవడానికి సిద్ధమవుతున్న పవన్ కళ్యాణ్ మోటార్ వెహికల్ యాక్ట్ అని చెప్పిన ఒక యాక్ట్ ఉంది మిలిటరీ గ్రీన్ ఆలివ్ గ్రీన్ అనే రంగు ఏ ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ సొంత వాహనాలకు వేసుకోకూడదు నిషిద్ధం అని చెప్పి చెప్తుంది గోల్డెన్ రూల్స్ రెగ్యులేషన్ రావాలి కదమ్మా సరే నేను నా వారాహిలో రోడ్ల మీద ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను ఇది ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పుడే రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే వెలుగులోకి వచ్చింది రోడ్డు పొడిగితే మొత్తం జిల్లాతో తిరుగుతాను ఎవరు ఆపుతాడో నేను చూస్తాను వరాహకి తిలి అసలు దీర్ఘం ఏంటి మొత్తం నేర్పిద్దాం భవిష్యత్తు మొదలు పెడదామా అడుగు పెట్టకుండా ఎవరు ఆపుతాడో నేను చూస్తాను ना तल्ली रहेंगे और इंवे